ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. కార్తీక మాసం రెండో రోజు వర్షం చూడండి ఎంత బాగా పడుతుందో, మాకు బాగా పడుతుంది. ఇప్పుడు టైం అయితే ఏడున్నర అవుతుంది. నా స్నానం, పూజ, టిఫిన్ కూడా అయిపోయింది. మేమిద్దరం టిఫిన్ కూడా తినేసాం. ఊరికే ఇలా వర్షం వెంక చూస్తూ ఉంటే మన కనపడే చెట్ల కింద రెండు పిట్టలు కనిపించినాయి నాకు. వాటిని మీకు కూడా చూపిద్దాంలే అని వీడియో తీస్తున్నాను. ఇంత జోరున వర్షం పడుతుంటే రెండు పిట్టలు అయితే ఈ చెట్టు కిందకు వచ్చి ఆహారం వెతుక్కుంటున్నాయి. మేము మామూలుగా ఇడ్లీ వేసినప్పుడు ఒక ఇడ్లీ చిన్న ముక్కలు చేసి ప్లేట్లో పెట్టేసి మా వంటింటి సన్ సైడ్ మీద పెడతాను. అక్కడ వర్షం పడ్డా తడవదు, అక్కడ పెడతాము. మా వాటికేమో కాకులకేమో అన్నం పెడతాను. అన్నం గిన్నెలో చూస్తే కాస్త అన్నం ఉంది. ఇప్పుడు ఈ పూట ఇప్పుడే వండాను అన్నం. కొంచెం చల్లారాక కొంచెం మజ్జిగ కలిపి పెట్టేస్తా. కాకులు వచ్చి తింటాయి. కానీ ఈరోజు అయితే ఇడ్లీ తినడానికి కూడా రాలేదు, ఈ వర్షం పడుతుంది కదా. ఈ చూసారా, రెండు పిట్టలు చక్కగా జతగా వచ్చి ఆహారం తింటున్నాయి చెట్ల కింద. నిన్న నేను కార్తీక మాసం మొదటి రోజు కదా, ఇంట్లో పూజ చేసుకున్నాక మా ఊళ్ళో ఉన్న రామాలయానికి వెళ్ళి దీపం పెట్టి వచ్చాను. కార్తీక మాసంలో ఎక్కడికో చాటికి వెళ్తూ ఉంటాం కదా దేవాలయాలకి, బయట వాళ్ళకి ముందు మన ఊరి గుళ్ళో పెట్టుకుంటే మంచిదిలే అని నిన్న అలా దీపం పెట్టుకుని వచ్చాను నేను. కార్తీక పురాణం చదువుకుంటే మంచిది కార్తీక మాసంలో, లేదా ఎవరన్నా చెప్తుంటే ఇన్నా కూడా మంచిదే. నేను రమారావు గారు చెప్తారు కార్తీక పురాణం ఏ రోజుది ఆ రోజు. నిన్న నిన్న ఆవిడ చెప్పింది అయితే విన్నాను నేను. ఈ ముగ్గు కూడా ఇలా సింపుల్గా వేసేసాను. మాకు వసార్లో కూడా వర్షం పడుతుంది. గడప దగ్గర కొంచెమును వసారాలో కొంచెం వేసాయి. మా మందార చెట్టు పూలు ఇంకా ఉన్నాయి. నేను పొద్దున్నే చీకటితోనే పూజ చేస్తాను కదా అని మందార మొగ్గలు కొన్ని కోసుకుని ఉంచుకుంటున్నా. మనీ ప్లాంట్ మొక్క చూడండి ఎంత బాగా పాకిందో. ఇదంతా మనీ ప్లాంట్ మొక్కే.
వేసవికాలం ఏమో దాని అంతటా అదే పోతుంది, మళ్ళీ తర్వాత ఇలా పాకుతుంది. ఇంకా బాగా వర్షం పడతానే ఉంది. ఇది చిన్న రోలు, ఆకులు ఏమన్నా దంచి మోకాళ్ళకు పెట్టుకోవడానికని అది అక్కడే ఉంచుకున్నాను. ఇంకా పెట్టెలు ఉన్నాయేమోనని చూశాను కానీ లోపలికి ఉన్నాయి. అవి కూడా తడంకో తడవకుండా ఉండటం కోసం అనుకుంటా ఈ చెట్ల కింద ఆహారం వేసుకుంటున్నాయి. ఈ తులసమ్మల మీద పొట్ల తీగ పాకింది కదా, దీంట్లో లోపల నిన్న ఎతికితే చాలా పెద్ద పెద్ద కాయలు రెండు దొరికినాయి. అందులోంచి ఒక కాయ అంకులకి ఇస్తే పైన గీరేసి చక్కగా ముక్కలు కోసి పెట్టారు. ఈరోజు పొట్లకాయ కూర వండుతాను. రెండు నెలల నుంచి ఎక్కువ వారానికి కనీసం మూడు సార్లన్నా పొట్లకాయ కూర వండుతున్నాను. ఇదిగో ఇలా ముక్కలు చేసి పెట్టారు. మేము కాళ్ళ కింద పట్టాలైతే తీసేసి మడత మడత పట్టాలు ఉంటాయి కదా, అవి వాడతాము. లేదంటే పాత ప్యాంట్లు. ఇదిగో ఇదంతా ఇట్లా వర్షం పడ్డప్పుడు అంతా మట్టే కదా, కొనుక్కొచ్చి చేసుకున్నా ఉండవు, పద్దాక గుంజుకుంటూ ఉండాలి కదా. ఇలా పాతయే వాడతాం. ఇదివరకు అయితే గోని పట్టాలు వేసుకునేవాళ్ళం. పొద్దున్నే లేచి బయటకు వస్తే మాకు తులసమ్మలు అలా పలకరిస్తాయి. ఇదిగో ఇక్కడికి ఇంకా రాలేదని చూస్తున్నాను కాకి. ఇదిగో ఇప్పుడు వచ్చింది ఒక కాకి ఇడ్లీ తినటానికి. కొంచెం వర్షం తగ్గింది. తర్వాత ఒక పిట్ట అయితే వచ్చింది కానీ ఇంకా తినాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తుంది. ఇవి తినటానికి కూడా ఒక్కటి వచ్చినవి ప్రశాంతంగా తినవు, రెండు వస్తే కనుక అప్పుడు ప్రశాంతంగా తింటాయి. రెండు కానీ మూడు కానీ వస్తే. జామ చెట్టున రాత్రికి దేవుడికి పెట్టుకోవడానికి ఏమన్నా కాయలు దొరుకుతాయి ఏమన్నా చెట్టు దగ్గరికి వచ్చా. సన్నగా పడుతుంది చినుకులు అయితే ఇప్పుడు. అయినా మబ్బు అయితే బాగా ఉంది, బాగా వర్షం పడేలానే ఉంది ఇంకా. ఇదిగో ఒక్క కాయ కోస్తున్నా, చాలా కాయలు అయితే కాసినాయి, ఇంకా ఎక్కువ లేవు ఇప్పుడు చెట్టునైతే. ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉంది, నేతిపేరు చెట్టు పాకింది బాగా జామ చెట్టు మీద. ఇదిగో ఇక్కడ ఒక కాయ కనిపిస్తుంది. ఫోన్ లోపల పెట్టి ఈ కాయ కూడా కోసి ఇంట్లో పెడతాను, రాత్రికి ఉపయోగపడుతుంది.